హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మనం ఈరోజు చిన్న పాపల కోసం ఒక 6 నుంచి 8 సంవత్సరాలు ఉన్న వయసున్న పాపల కోసం లెహంగా అండ్ బ్లౌజు, దానిపైన లాంగ్ జాకెట్ ఎలా కుట్టాలో చూస్తున్నాం కదండి. అందులో భాగంగా ఇది first lehenga cutting and stitching video అండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. చూసారా, దానికోసం చాలా సింపుల్ అండి. నా దగ్గర అయితే ఒక శారీ ఉంది, అది దాంట్లో నుంచి నేను నా లెహంగా పొడవు ఎంతో మార్క్ చేసుకుని లెహంగా కోసం ఒక 2 మీటర్ క్లాత్ అయితే కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు ఆ లెహంగాకి మనం పట్టి పైన నడుం బెల్ట్ వేయాలి కదా, ఆ నడుం బెల్ట్ కోసం 3 ఇంచెస్ పట్టీని మెయిన్ క్లాత్ వరకు మాత్రమే కట్ చేసుకుంటున్నానండి. చూస్తున్నారు కదా. తర్వాత మనం first lining main cloth cut చేసుకుని డిజైన్ ప్రకారం కట్ చేసుకుని ఆ తర్వాత లైనింగ్ క్లాత్ కట్ చేసుకుందామని నేను అలా చేస్తున్నానండి. మీరు first main cloth lining cloth అయినా కట్ చేసుకుని దాని ఆది ప్రకారం మెయిన్ క్లాత్ కట్ చేసుకోండి. చూసారా, ఇప్పుడు నేను నడుం కోసం ఒక 3 ఇంచెస్ వెడల్పు ఉండేలాగా ఒక పట్టీని అయితే కట్ చేసుకున్నాను. ఇప్పుడైతే లైనింగ్ తీసుకున్నానండి. లైనింగ్ తీసుకుని ఇప్పుడు లైనింగ్ని మన మెయిన్ క్లాత్ అంత అవసరం పడదు కదా లైనింగ్ అయితే, అందుకని నేను ఫస్ట్ మెయిన్ క్లాత్ కట్ చేసుకుంది. ఇప్పుడు లైనింగ్ క్లాత్ కూడా మనకి ఎంత పొడవు కావాలో అంత పొడవు మార్క్ చేసుకుని అంతవరకు కట్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. కట్ చేసుకుని ఇప్పుడు ఈ లైనింగ్ క్లాత్ని నేను అడ్డంగా అడ్డంగా కట్ చేసుకుంటున్నాను. 2 పీసులు విడివిడిగా తీసుకుంటున్నాను అనమాట. అంటే బ్యాక్ బ్యాక్ సపరేట్గా, ఫ్రంట్ ఫ్రంట్ సపరేట్గా, ఫ్రంట్ విడివిడిగా వచ్చేలాగా, బ్యాక్ ఫ్రంట్ విడివిడిగా వచ్చేలాగా తీసుకున్నాను అనమాట. తర్వాత ఇప్పుడు నడుం బెల్ట్ని కూడా లైనింగ్ క్లాత్ కట్ చేసుకుంటున్నాను. అంతే ఫ్రెండ్స్, చాలా ఈజీ. మన కటింగ్ అయితే పూర్తయిపోయింది. తర్వాత మనం స్టిచ్చింగ్ అయితే చూద్దామండి. స్టిచ్చింగ్ కోసం మనం నడుం బెల్ట్ కోసం కట్ చేసుకున్నాం కదా 2 పీసులు, దాంట్లో లైనింగ్ పీస్కి మనం ఈ బకరం అంటారు కదండి, మనం ఐరన్ చేస్తే స్టిక్ అయిపోతుంది, ఒక పేపర్ టైప్లో ఉంటుంది. ఆ బకరం అంటే పేపర్ పేస్టింగ్ అనమాట అది. ఆ పేపర్ పేస్టింగ్ని పెట్టి ఐరన్ చేశాను, స్టిక్ అయిపోయింది. ఇప్పుడు మెయిన్ క్లాత్, ఆ పేపర్ పేస్టింగ్ అతికిచ్చిన లైనింగ్ పీసు, ఈ రెండు కలిపి నేను 3 వైపులా కుట్టుకున్నాను ఫ్రెండ్స్. మీకు అర్థమవుతుంది కదా, 3 వైపులా కుట్టుకుని రివర్స్ చేశాను.
రివర్స్ చేసి ఆ పట్టీని పక్కన పెట్టుకున్నానండి. పక్కన పెట్టుకుని ఇప్పుడు లెహంగాకి మనం లోపల వైపు లైనింగ్ వేస్తాం కదా, ఆ లైనింగ్ కింద అంచులు మడిచి కుట్టుకుంటున్నానండి. రెండు పీసులు అలాగే మడిచి కుట్టుకోవాలి. తర్వాత పై వైపును తిప్పుకుని మన నడుము ఎంత అవసరమో అంతవరకు మనం కుచ్చులు పెట్టుకోవాలండి. ఫస్ట్ లైనింగ్ పీస్ పెడుతున్నాను, మీకు అర్థమవుతుంది కదా. లైనింగ్ పీస్ ఆ పాప నడుము వచ్చేసి 25 ఇంచెస్ అండి. అంటే దాంట్లో రెండు భాగాలు చేస్తే 12.5 ఇంచెస్ కదా, 12.5 ఇంచులు కదా. ఇప్పుడు 12.5 ఇంచులు వచ్చేలాగా మనం ఈ ప్రిల్స్ అయితే పెట్టుకుని రెడీ చేసుకోవాలండి. ఈ 12.5 ఇంచుల ప్రకారమే మనం నడుము బెల్ట్ కూడా రెడీ చేసుకున్నాం ఫ్రెండ్స్. అది నేను మీకు చెప్పలేదు, సారీ. చూసారా, ఇలా ప్రిల్స్ పెట్టుకుని రెండు లైనింగ్ పీసులు ఇలాగే రెడీ చేసి పక్కన పెట్టుకుందామండి. పక్కన పెట్టుకుని ఒక పీస్ తీసుకుందాం. ఒకటి పక్కన పెట్టుకుని ఒకటి తీసుకుని దానిపైన మెయిన్ క్లాత్ పెట్టి మళ్ళీ కుచ్చులు పెట్టుకోవాలి. లైనింగ్ క్లాత్ కొద్దిగా తక్కువ కుచ్చులు వస్తాయి, మెయిన్ క్లాత్కి ఎక్కువ కుచ్చులు వస్తాయి, అంతే అండి తేడా. ఎందుకంటే మనం లైనింగ్ తక్కువ తీసుకున్నాం కదా, మెయిన్ క్లాత్ కొంచెం ఎక్కువ తీసుకున్నాం కదా, దానివల్ల. చూసారా, నేను రెండు లైనింగ్ పీసులు ఇలాగ కుచ్చులు పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక పీస్ తీసుకుని దానిపైన మెయిన్ క్లాత్ పెట్టి మెయిన్ క్లాత్ కూడా కుచ్చులు పెట్టుకుంటూ మొత్తం కింద ఉన్న లైనింగ్ పీస్కి సరిపోయే కుచ్చులు దగ్గర దగ్గరగా పెట్టుకుంటూ వెళ్ళిపోవటమే అండి. చాలా ఈజీ అండి దీని ప్రాసెస్ అయితే. మీరు కొద్దిగా నేను కుట్టే చూస్తుంతో పాటు నేను చెప్పేది కూడా వింటానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా ఈజీగా ఉంటుంది. మన బుజ్జి బుజ్జి పాపాయిల కోసం ఇలా క్యూట్గా కుట్టి వేస్తే ఎంత అందంగా ఉంటారండి. ఎప్పుడు పట్టు టైపే కాకుండా ఇలాంటి స్టోన్ వర్క్, ఇలాంటి సిల్క్ టైప్లో ఉన్నది కూడా మీరు కుట్టి ట్రై చేయండి. పాపలకి వేయండి, అచ్చం రెడీమేడ్ స్టైల్లో షాప్లో కొన్నట్టే ఉంటుందండి. ఇలా అనమాట. ఇలా మెయిన్ క్లాత్కి మొత్తం కుచ్చులు నేను ఇలా బారికి పెట్టుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఇలాగే రెండో పీస్ కూడా మనం రెడీ చేసుకోవాలి. అంటే ఒకటి ఫ్రంట్ ఒకటి బ్యాక్ అన్నట్టు కదా, ఇలా అనమాట. మొత్తం కుచ్చులు పెట్టుకుంటూ వెళ్ళిపోవటమే. చూసుకోండి, ఒకటి దగ్గరగా ఒకటి దూరంగా అలా రాకుండా కొంచెం నిదానంగా అయినా సరే అన్ని కుచ్చులు సమానంగా వచ్చేలా పెట్టుకోండి, బాగుంటుంది చూడటానికి. నేను ఇప్పుడు ఈ డిజైన్ని కరెక్ట్గా సెట్ చేయాలని చెప్పి నాకు కొంచెం ఇబ్బంది అయింది ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ శారీలో డిజైన్ వచ్చేసి ఒక 2 మీటర్స్ వరకు ఒక రకంగా, ఒక 1 మీటర్ వరకు ఒక రకంగా, ఒక 2 మీటర్స్ వరకు ఒక రకంగా అలా విడివిడిగా ఉందండి. దానివల్ల శారీ మొత్తం నాకు ఈ చిన్న పాప డ్రెస్ కోసమే సరిపోతుంది ఫ్రెండ్స్. ఒక 1.5 2 మీటర్ వరకు ఈ లెహంగా కోసం తీశాను. ఇక మిగతా క్లాత్లో నేను బ్లౌజ్ అంటే దీనిపైన చోళీ ఉంటుంది కదా, ఆ చోళీ లాంగ్ జాకెట్ ప్రిపేర్ చేయాలనుకుంటున్నాను. చూద్దాం, అది కూడా నెక్స్ట్ వీడియోలో మనం ఎలా ఉంటుందో డ్రెస్ ఫుల్ వీడియో మీకు చూపిస్తాను. ఫుల్ పూర్తయిపోయిన తర్వాత మన లెహంగా వచ్చేసి ఇప్పుడు రెడీ అయిపోయింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు 2 పీసులు కలిపి అటాచ్ చేసుకుంటున్నానండి నేను. చూస్తున్నారు కదా, ఫస్ట్ ఎలా అటాచ్ చేస్తున్నానంటే మెయిన్ పీస్కి main cloth main cloth, lining cloth lining cloth విడివిడిగా అటాచ్ చేస్తున్నానండి. మీకు 2 పీసులు విడిగా రాలేదు, ఒకటే సింగిల్ పీస్ వచ్చింది అనుకుంటే పర్వాలేదు ఫ్రెండ్స్. సింగిల్ పీస్ వస్తే మీరు ఇట్లా అటాచ్ చేయాల్సిన అవసరం ఉండదు, రెండు వైపులా అటాచ్ చేయాల్సిన అవసరం ఉండదు, ఒకవైపే అటాచ్ చేయాల్సి వస్తుంది. నాకున్న నా శారీ మీద ఉన్న డిజైన్ బట్టి 2 పీసులు విడివిడిగా వచ్చాయి కాబట్టి నేను రెండు వైపులా అటాచ్ చేయాల్సి వస్తుంది. చూసారా, ఇప్పుడు పూర్తి అయిపోయిందండి. ఇప్పుడు నడుం పట్టి అయితే జాయింట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. నడుం పట్టి చూస్తున్నారు కదా, ఫస్ట్ రాంగ్ సైడ్ నుంచి పెట్టి కుడుతున్నాను ఫ్రెండ్స్. రాంగ్ సైడ్ నుంచి మనం పేస్టింగ్ చేసిన పేపర్ లైనింగ్ పీస్ పెట్టి జాయింట్ చేస్తున్నాను బార్కి. తర్వాత నేను మెయిన్ క్లాత్ వైపుకి తిప్పుకుంటున్నానండి. మెయిన్ క్లాత్ వైపుకు తిప్పుకుని ఇలా అనమాట. ఇలా ఎగ్జాంపుల్ ఎలా ఉంటుందంటే మన కాజాలు పట్టి తిప్పుతాం కదా, అలా అనమాట. కాజాలు పట్టి తిప్పినట్టు రాంగ్ సైడ్ వచ్చేసి ఖర్చు కనపడకుండా మెయిన్ క్లాత్ వైపుకి ఇలా మడిచి కుడితే నీట్గా ఉంటుంది అనమాట. చూడటానికి కూడా పిల్లలకు కూడా ఇబ్బంది లేకుండా బాగుంటుందన్నమాట. పట్టి కొద్దిగా ఒక 3 ఇంచెస్ 2.5 ఇంచెస్ వెడల్పు ఉండేలాగా చూసి పెట్టుకోండి. అప్పుడు నడుం దగ్గర చక్కగా పట్టి అందంగా ఉంటుంది. ఇలా అనమాట. మెయిన్ క్లాత్ వైపు కూడా తిప్పి నేను మొత్తం మన కాజాల పట్టి ఎలా అయితే కుడతామో చిన్న మడత పెట్టుకుని అలానే మొత్తం బారు కుట్టుకుంటూ వెళ్ళిపోయాను అనమాట. ఇప్పుడు ఇంకొంచెం స్టిఫ్గా ఉండటం కోసం సెకండ్ స్టిచ్ కూడా అయితే వేసుకుంటున్నానండి. నేను ఈ లెహంగాకి వచ్చేసి కాజాలు ఇప్పుడు మన ఓపెన్లో ఉంటుంది కదా ఈ నడుం పట్టి, దానికోసం కాజాలు కూడా నేను క్లాత్తోనే రెడీ చేసుకున్నాను ఫ్రెండ్స్. అది ఎలానో నేను ఈ వీడియోలో మీకు చూపించడం నాకు వీలు కుదరలేదు, నేను నెక్స్ట్ ఎప్పుడన్నా మీకు చెప్తాను.
కాజాలు కూడా నేను ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. తర్వాత ఇప్పుడు రెండో వైపును కూడా మనం జాయింట్ చేసేయాలండి. రెండో వైపు జాయింట్ చేయటానికి మీకు తెలుసు కదా, నార్మల్ లెహంగాకి పైనుంచి ఒక 2 ఇంచెస్ వరకు మనం ఫోల్డ్ చేసి కుట్టుకుని ఓపెన్ పెట్టుకుంటాం కదా, అలా ఓపెన్ పెట్టుకుని తర్వాత కింద నుంచి ఆ ఓపెన్లు పైకి వదిలేసి కింద నుంచి మెయిన్ క్లాత్లు రెండు కలిపి పట్టుకుని జాయింట్ చేసుకుంటున్నానండి. తర్వాత లైనింగ్ క్లాత్లు విడిగా పట్టుకుని జాయింట్ చేస్తున్నాను. దీనివల్ల ఏమవుతుందంటే లైనింగ్ క్లాత్ విడిగా సపరేట్గా, మెయిన్ క్లాత్ సపరేట్గా ఉంటుందన్నమాట. అంటే మన శారీ కింద పెట్టికోటు విడిగా ఎలా ఉంటుందో, ఫ్రీగా శారీకి జాయింట్ అయ్యి ఉండకుండా ఎలా ఉంటుందో అలా ఉంటుందన్నమాట. దానివల్ల పిల్లలకి కాళ్ళకి అడ్డం పడి చిరాకు పడకుండా బాగుంటుంది అనమాట. ఇలా నేను విడివిడిగా లైనింగ్ లైనింగ్, మెయిన్ క్లాత్కి మెయిన్ క్లాత్, బార్కి జాయింట్ చేసుకుంటూ వెళ్ళిపోయాను అనమాట. అంతే అండి. చూసారా, ఇప్పుడు చాలా మీకు ఇష్టంగా ఉంటే మీరు దీనికి ఇవి కూడా పెట్టుకోవచ్చండి, హ్యాంగింగ్స్ కూడా. నేనైతే దీనికి పెట్టాను హ్యాంగింగ్స్. దీని వీడియో మన షార్ట్స్లో ఉందండి, మీకు కావాలంటే చూడండి. ఎంత బాగుందే కదా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓన్లీ చూసి వెళ్ళిపోతే ఎలాగబ్బా, సబ్స్క్రైబ్ చేసుకుంటేనే కదా ఎంతో కొంత సపోర్ట్ అవుతుంది నాకు కూడా. బాగుందా? నచ్చితే ఒక లైక్ చేయండి. అంతే అండి, మన చిన్న పాపల కోసం లెహంగా అయితే ముద్దు ముద్దుగా రెడీ అయిపోయినట్టే అండి. బాగుందా?